సో నన్ను యాక్చువల్గా ప్రెగ్నెన్సీ గురించి ఆసనాస్ ఉంటే చెప్పండి అని అడిగారు. సో దానికోసమని నేను ఈ సెషన్ చేస్తున్నాను. సో వాళ్ళకి రియల్లీ రియల్లీ హెల్ప్ అవుతుందంటే I will do more videos. So at least మీరు ఎవ్రీ డే చేసుకోవడానికి ట్రై చేయండి. That is only one of my request. Okay, so first asana వచ్చేసి అట్లీస్ట్ మీరు మూవ్స్ ప్లస్ ఆసనాస్ వీటిని కంటిన్యూస్గా అట్లీస్ట్ 50 to 20 minutes చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మీతో అస్సలే అవ్వట్లేదు అని అనుకుంటే మాత్రం ఒక 10 మినిట్స్ పెట్టుకొని 10 మినిట్స్ నుండి స్టార్ట్ చేయండి. 10 మినిట్స్ని కాస్త మెల్లిగా 20 మినిట్స్ చేయండి. ఓకే, స్టార్టింగ్లో 5 or 10 minutes enough. At least మీరు ట్రై అయితే చేస్తున్నారు, that is enough. Okay, సరే. ఓకే, ఫస్ట్ ఆసన వచ్చేసి గాడెసెస్ పోస్ట్లోకి వెళ్దాము. సో ఈ అన్ని ఆసనాస్ మీరు చేసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీకి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. బట్ ఎవ్రీడే మ్యాండేటరీగా కొంచెం చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు అబ్డామినల్లో పెయిన్ ఉన్నా కూడా ఇలాంటివి menses related issues, periodical problems, మరి ఓవర్ బ్లీడింగ్ ఇలాంటి ఇష్యూస్తో సఫర్ అవుతున్నా కూడా రెగ్యులర్గా చేసుకోండి, వాటన్నింటికి హెల్ప్ఫుల్. ఓకే, అండ్ సివియర్గా ఇష్యూ ఉన్న వాళ్ళు మాత్రం ఫస్ట్ మీరు డాక్టర్ కన్సల్టేషన్ చేసుకోండి. వాళ్ళు ఓకే అన్నట్లయితే you can continue. Okay, you don't have any issue to do yoga, you can continue, హ్యాపీగా కంటిన్యూ చేయండి. బట్ సివియర్ ఇష్యూ ఉంటే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే మీరు చేసుకోవాలి. ఓకే, చలో స్టార్ట్. ఇలా లెగ్స్ని మీరు సెపరేట్ చేసేయండి వీలైనంత వరకు. 1 ఫీట్ అలా ఇచ్చేసేయండి. హ్యాండ్స్ బిసైడ్స్ పెట్టేసేయండి. ఇలా ఫేస్కి సైడ్స్ పెట్టేసి ఇన్హేల్ చేస్తూ స్లోగా మీరు ఇలా బెండ్ ఎట్ the నీ, మనం నీ వరకు బెండ్ చేయడానికి try. Exhale, inhale here, stretch చేస్తూ ఇన్హేల్ చేయండి. ఎక్సేల్. సో కంటిన్యూస్గా ఇలా మీరు అట్లీస్ట్ 10 రిపిటేషన్స్ వీలైతే మాత్రం 10 రిపిటేషన్స్ చేసుకొని ఆసనాలోకి వెళ్ళండి. గాడెసెస్ పోజ్ అంటారు. ఇన్హేల్ చేస్తూ బాగా ఎక్సేల్ చేస్తూ ఇలా down your hips, back bone straight పెట్టడానికి ట్రై చేయండి. హోల్డ్ చేసి ఉంచండి. Stay there for few seconds with smile. Okay, ఇలా అట్లీస్ట్ 20 సెకండ్స్ ఉండడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఆసన వచ్చేసి వీరభద్రాసన. సో రైట్ ఫుట్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టేసేయండి. ఆఫ్టర్ that right ఫుట్ని ఏం చేస్తారంటే కంప్లీట్గా మీరు థై నుండి నీ అట్ the నీ వరకు మీరు బెండ్ చేయండి. Next hands at the shoulder level పెట్టేసేయండి. ఇలా ఇన్హేల్, ఎక్సేల్, 2, 3, 4, 5, 6. Okay, so ఈ సైడ్ రైట్ సైడ్ అయిపోయినట్లయితే మీకు next left side, left foot వచ్చేసి లెఫ్ట్ సైడ్ పెట్టండి. సేమ్ మళ్ళీ నీ వరకు మీరు ఇలా బెండ్ చేయండి. బెండ్ చేసేసి సేమ్ మళ్ళీ ఇన్హేల్ చేస్తూ హ్యాండ్ షోల్డర్ లెవెల్ పెట్టేసి look at the left side. Okay, A side అయితే లెగ్ని బెండ్ చేస్తారో ఆ సైడ్ చూడాలి. Inhale, exhale. Breathings చాలా చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ మూవ్స్కి మీరు బ్రీతింగ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. Next hold the asana. After same ఇలాగే 10 రిపిటేషన్స్ అయిపోయినాక 10 are 15 మీ ఓపిక. అట్లీస్ట్ 5 చేస్తారా 10 చేస్తారా your wish, but at least 10 చేయడానికైతే try చేయండి. ఆఫ్టర్ that ఆసనంలోకి వెళ్ళండి. హోల్డ్ the posture, ఒక 20 సెకండ్స్ ఉండాలి. లైట్గా నీ దగ్గర పెయిన్ వస్తూ ఉంటుంది, still it's okay. Okay, so after that come back to the relax పోస్చర్లోకి వచ్చేయండి. శిథిల తాడాసన్. 1 బ్రెత్ తీసుకోండి ఖచ్చితంగా. నెక్స్ట్ థర్డ్ ఆసన వచ్చేసి warrior pose 2. Okay, Virabhadrasana. Okay, so after that come back to the relax పోస్చర్లోకి వచ్చేయండి. శిథిల తాడాసన్. 1 బ్రెత్ తీసుకోండి. అలా రిలాక్స్లో 2 బ్రెత్స్ తీసుకున్నట్లయితే మీకు బాగా ఎనర్జైజ్ చేస్తుంది బాడీని. నెక్స్ట్ ఆసన చేయడానికి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. So every time you can take a break and 2 breaths తీసుకోండి ఖచ్చితంగా. నెక్స్ట్ థర్డ్ ఆసన వచ్చేసి warrior pose 2. Okay, Virabhadrasana 2. Same ఇది కూడా మీరు ఎట్ the నీ దగ్గర బెండ్ చేసేస్తూ ఇప్పుడు హ్యాండ్స్ పొజిషన్ చేంజ్ చేయాలి అంతే. బోత్ the hands ఇలా నమస్కార్ స్థితిలో పెట్టేసి look at right side, hold చేయండి. హోల్డ్ చేసి 20 సెకండ్స్ ఉండాలి. వీలవ్వకపోతే 10 సెకండ్స్ ఎనఫ్ స్టార్టింగ్లో బిగినర్స్కి. విత్ స్మైల్ స్లోగా రిలాక్స్. నెక్స్ట్ సేమ్ మళ్ళీ అదర్ సైడ్, బోత్ సైడ్స్ చేయాలి. ఓకే, బోత్ సైడ్స్ ఫ్లెక్సిబుల్ అవ్వాలి అంటే 2 సైడ్స్ మీరు చేసుకోవాలి తప్పనిసరిగా. స్టార్ట్. మళ్ళీ బెండ్ చేసేస్తూ బోత్ the hands together namaskar స్థితి పెట్టేసి హోల్డ్ చేయండి 20 seconds. Breathe in breathe outs కంటిన్యూగా చేస్తూ ఉండాలి. 3. ఓకే, ఆఫ్టర్ that స్లోగా relax, come back to the శిథిల తాడాసన్ పోస్చర్. మళ్ళీ 1 బ్రెత్ తీసుకోండి.
Next Virabhadrasana 3. So next again మళ్ళీ 1 or 2 feet gap ఇచ్చేసి టర్న్ రైట్ సైడ్. రైట్ సైడ్ ఇలా మెల్లిగా టర్న్ అయిపోయి ఇప్పుడు హ్యాండ్స్ ఇలా ఫార్వర్డ్ స్ట్రెచ్ చేసి మీకు వీలైనంత వరకు మెల్లిగా లెఫ్ట్ లెగ్ని లిఫ్ట్ చేయండి. ఓకే, స్టే there, వీలైనంత వరకు ఉండడానికి ట్రై చేయండి. Hold the posture, breathe in, breathe out continuously. Relax. Next మళ్ళీ అదర్ సైడ్ హ్యాండ్స్ ఫార్వర్డ్ పెట్టేసి స్లోగా ఇప్పుడు రైట్ లెగ్ని లిఫ్ట్ చేసి వీలైనంత వరకు బెండ్ చేయండి. స్టే there, మీకు ఎంతవరకు గ్రిప్ ఉండగలిగితే అంతవరకు. Okay, after that relax. Okay, next asana వచ్చేసి స్లోలీ you can same మళ్ళీ ఓకే లిటిల్ బిట్ గ్యాప్ తీసుకోండి లెగ్స్ మధ్యలో. మళ్ళీ ఆసన నేను ఆల్రెడీ ఒక 2 వేరియేషన్స్ 2 to 3 asanas explain చేశాను, బట్ ఇంక్లూడింగ్ that ఇంకొంచెం కూడా యాడ్ చేస్తున్నాను. సో ఎవ్రీడే చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ఇలా మలాసన్లో కూర్చొని ఫస్ట్ రైట్ హ్యాండ్తో లెఫ్ట్ యాంకిల్ని పట్టుకోండి ఇక్కడ. ఓకే, పట్టుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఇలా మూవ్స్ చేయండి. ఆఫ్టర్ మూవ్స్ మలాసన్లోకి వెళ్ళండి. స్టే there, back bone అలా స్ట్రైట్ పెట్టేసి హోల్డ్ చేయాలి ఇక్కడ. ఓకే, సేమ్ 20 to 15, మీకు 15 సెకండ్స్ అయితే 15, 20 అయితే 20 with smile. Okay, next so ఈ అన్ని ఆసనాస్ అట్లీస్ట్ మీరు every day 10 to 15 minutes to 20 minutes, మీరు ఎంత ఎక్కువ చేసుకుంటే అంత బెనిఫిట్స్. బట్ ఓకే, బిగినర్ కాబట్టి 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి మీకు వీలుని బట్టి. బట్ డెఫినెట్గా రిజల్ట్ ఉంటాయి. బట్ ఎవ్రీడే చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక 3 మంత్స్ అయితే కంటిన్యూగా చేయండి. Once you will get the results then అప్పుడు మీకే హోప్ వస్తుంది అనమాట. Okay, please try it. Thank you all.